రానున్న ఇరవై నాలుగు గంటల్లో తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో కొత్త అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఆంధ్ర ఒడిశా తీరాల వైపు ముందుకు సాగే అవకాశం ఉందని వెల్లడించింది. ఈ ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా కురుస్తాయని వెల్లడించింది. కాగా ప్రస్తుతం దక్షిణ కర్ణాటకలో కొనసాగుతున్న మరో అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తూర్పు మధ్య మరియు ఆగ్నేయ అరేబియా సముద్రం మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఈ రెండు అల్పపీడనాల ప్రభావంతో దక్షిణ భారతదేశం అంతటా వాతావరణం అస్థిరంగా ఉండే అవకాశం ఉందని భావిస్తుంది. వాతావరణ శాఖ లెక్కల ప్రకారం కోస్తా జిల్లాల్లో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో, కొన్ని చోట్ల గరిష్టంగా యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఈ గాలులతో పాటు ఉరుములు, మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉందని హెచ్చరించింది. తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ ప్రాంతంలో కూడా వాతావరణం తీవ్రంగా మారబోతుందని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. నంద్యాల, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ వర్షాల ప్రభావంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగే ఛాన్స్ ఉందని, చిన్న వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. మరోవైపు తీర ప్రాంత మత్స్యకారులు మూడు రోజుల పాటు వేటకు వెళ్లవద్దని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ వర్షాలు రైతులకు రెండు విధాలుగా ప్రభావం చూపవచ్చని వ్యవసాయ నిపుణులు చెబుతున్నారు. ఇప్పటికే సాగు దశలో ఉన్న రబీ పంటలకు తగిన తేమ లభించడంతో పాటు ప్రయోజనం కలగొచ్చని, కానీ వరి కోత దశలో ఉన్న జిల్లాల్లో ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉందని హెచ్చరించారు. రైతులు పంటలను రక్షించుకునేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించారు. అయితే ఇప్పటికే ఏపీలో వర్షాలు దంచికొడుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ కొనసాగుతుంది. సీఎం చంద్రబాబు దుబాయ్ నుంచే భారీ వర్షాలపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించి వర్ష ప్రభావిత జిల్లాల పరిస్థితిపై మంత్రులు, సీఎస్, కలెక్టర్, ఆర్టీజీఎస్ అధికారులతో మాట్లాడారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం జిల్లాలకు రెండు కోట్ల చొప్పున, మిగతా వర్ష ప్రభావిత జిల్లాలకు కోటి చొప్పున అత్యవసర నిధులు మంజూరు చేయాలని సూచించారు. Revenue, disaster management, police, irrigation, municipal, రహదారులు అండ్ బిల్డింగ్, విద్యుత్ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని సీఎం సూచించారు.